హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ టుడే మీకోసం కోపం మనిషిలోని మానవ సహజ గుణాలను నలిపేస్తుంది కోపం మనిషిలో దయాదాక్షిణ్యాలను దహించేస్తుంది కోపం మనిషితో అనర్ధపు అపార్థపు పదాలను పలికిస్తుంది కోపం కోరి కొని తెచ్చుకున్న కొరివి కంటే క్రూరమైనది కావలసిన వాళ్ళ మధ్య కలహాలను రేగెత్తిస్తుంది అకారణంగా అయిన వాళ్ళ మధ్య అగాధాలను పెంపొందిస్తుంది అంది వచ్చే అవకాశాలను అరక్షణంలో తారుమారు చేసేస్తుంది కోరుకున్న ఆనందాలు దరిచేరకముందే దారిని మళ్లిచ్చేస్తుంది ఆ కోపం ఎన్నో అవరోధనలకు ఆహ్వానం పలుకుతుంది అలాంటి కోపం నీ సహజ గుణమా నీ పరిస్థితి ప్రభావమా గుణమైతే నీ సన్నిహితులే సన్నిహితంగా ఉండేందుకు సందేహిస్తారు అదే పరిస్థితుల ప్రభావం అయితే పలువురు పరిచయం చేకే పరిపరి విధాలుగా ఆలోచిస్తారు అలాంటి కోపం నీకు అవసరమా అలాంటి దుస్థితి నీకు అవసరమా నీలో ఎన్నో సుగుణాలున్నా సూదుల మూటలా కట్టిస్తుంది నీ కోపం నీలోని దయా దాక్షిణ్యాలన్నీ దాచేస్తుంది నీ కోపం నువ్వు పలికే పలుకుల వల్లే పెదాలపై చిరునవ్వును చితిమేస్తుంది నీ కోపం నేను నిలువెల్ల నిందలతో మూర్ఖుడు అని ముద్రించక ముందే మేలుకో నీపై పొగలు కప్పేసిన కోపాన్ని కరుణతో కాల్చేయి దాన ధర్మాలు చేసే అస్తానికి వేసిన కోపాన్ని కూకటి వేలతో కబులించేసే మూతి మీద చిరునవ్వును చితిమేసిన కోపాన్ని మనసులోనే మార్చి మచ్చచేసేయి నేను అంతగా అలుముకున్న కోపాన్ని అణిచి అదుపు చేసుకుంటేనే అందరికీ ఆత్మీయుడిగా కనబడతావు ఆదర్శంగా నిలబడతావు అర్థమవుతుందా మిత్రమా కోపం నీ ఫ్రెండ్ కాదు నువ్వు ఏది చేసినా ఓకే అనడానికి నీ శత్రువు అదను చూసి అడ్డగిస్తాడు అర్థం చేసుకో ఎక్కడ పనికిరాని కోపాన్ని ప్రదర్శించాలో ఎక్కడ వీడాలో తెలుసుకో పనికిరాని కోపాన్ని ప్రదర్శించినా ప్రయోజనం ఉండదు వీలైతే వీడేయడమే మంచిది థ్యాంక్ యూ సో మచ్ వన్ రివ్యూ బ్లింకిట్ యాప్ ఈజ్ ద ఇండియాస్ లాస్ట్ మినిట్ యాప్ పదివేలకు పైగా ప్రోడక్ట్స్ పది నిమిషాల్లోనే డెలివరీ చేస్తారు ఉత్తమమైన ఉత్పత్తులు ఉత్తమమైన బ్రాంచ్లకు సంబంధించిన నాణ్యమైన వస్తువులు మరియు స్వచ్ఛమైన పండ్లు కూరగాయలు చికెన్ వంటి అన్నింటినీ వితిన్ టెన్ మినిట్స్లోగానే డోర్ డెలివరీ చేస్తారు ఇండియాలో ప్రముఖ నగరాలలో బ్లింకిట్ బ్రాంచెస్ ఉన్నాయి మీరు అక్కడే ఉంటే వన్స్ చెకి ట్యాప్ అలాగే మీ దగ్గర ఏమైనా ప్రొడక్ట్స్ ఉంటే సేల్ చేసుకునే అవకాశాలు అవైలబుల్గా ఉన్నాయి అయితే మీరు ఆన్లైన్ సేలింగ్ చేయాలనుకుంటే బ్లింకిట్ లింక్ను సంప్రదించండి ఇక్కడ సేఫ్ పేమెంట్ ఇంక్లూడింగ్ క్యాష్ ఆన్ డెలివరీ మంత్లీ వన్స్ ఎగ్జైటింగ్ ఆఫర్స్ అండ్ ఈజీ ఎక్స్చేంజ్ ఆఫర్స్ అలాగే మీ మొదటి ఆఫర్ అయితే ఫ్రీ డెలివరీ ఆర్డర్స్ మొత్తం పది మరి ఇంకా ఎందుకు ఆలస్యం మీ ఫోన్లో బ్లింకిట్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీకు కావాల్సినది తెప్పించేసుకోండి థ్యాంక్ యూ వన్ రివ్యూ మనం వేసుకునే దుస్తులు మన హోదాను చూపిస్తాయి అలాగే మన ఇష్ట ఇష్టాలను చూపిస్తాయి అలాంటి దుస్తులను సేఫ్గా ఉంచుకోవడానికి వాటి నుండి సుగంధ పరిమళాలు వెదజల్లడానికి సాఫ్ట్ టచ్ ఈజ్ ద బెస్ట్ ఫ్యాబ్రిక్ కండిషనర్ ఎలాంటి దుస్తులకైనా సాఫ్ట్ టచ్ బెస్ట్ న్యాచురల్ పర్ఫ్యూమ్ సాఫ్ట్ టచ్ దుస్తుల నుంచి వచ్చే ఎలాంటి దుర్వాసనైనా దరిచేరనివ్వదు ధరించిన వాళ్ళకి పీస్ఫుల్గాను దరిదాపుల్లో ఉన్న వాళ్ళకి సేఫ్ఫుల్గాను ఉంటుంది సాఫ్ట్ టచ్ ఈజ్ ద గుడ్ ఫైబ్రిక్ కండిషనర్ ఇది ప్రతి జనరల్ స్టోర్లోనూ అవైలబుల్గా దొరుకుతుంది వన్ రివ్యూ కష్టం చేసి డబ్బులు సంపాదించడం ఎంత ముఖ్యమో అవి సరి అయిన వాటికి ఉపయోగించడం అంత ముఖ్యం అందులో ముఖ్యంగా బంగారం వెండి వజ్రాలు కొనడానికి ఉపయోగించడం లాభాలకు లాభాలు హోదాకు హోదా ముఖ్యంగా స్త్రీలు బంగారం అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు బంగారు ఆభరణాలు అంటే అందాన్ని పెంచే అలంకరణే కాదు ఆశలు కోరికలు నెరవేర్చుకునే చక్కనైన శుభశూషితమైన సువర్ణం ఏ వర్ణంలోనైనా ఉండని సువర్ణాన్ని వేసుకుంటే మన లెవలే వేరు కదా అలాంటి సుందరమైన సువర్ణ ఆభరణాలు కమర్షియల్గా ఆలోచించే వాళ్ళకైనా కామన్ పీపుల్కైనా సరసమైన ధరలకు సరి అయిన చక్కనైన ఆభరణాలకు లలిత జ్యువెలరీ ఒకటే అరుదైన నిలయం ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు మిడిల్ క్లాస్ పీపుల్స్ అయినా మనసుకు నచ్చిన ఆభరణాలు చేయించేందుకు రకరకాల స్కీములతో ఆలోచిస్తుంది మన లలిత జ్యువెలరీ జీరో పర్సెంట్ తరుగుతో అనేక రకాల ఆభరణాలు మనసును అలరిస్తున్నాయి వన్స్ విజిట్ ద లలిత జ్యువెలరీ ఎందుకంటే డబ్బులు ఊరికే రావు కనుక వన్ రివ్యూ మీ జుట్టు రాలిపోతుందా జుట్టు మొత్తం చింపురు చింపురుగా చీలుకలుగా పీచులా మారుతుందా ఎన్ని షాంపులు వాడినా ప్రయోజనం లేకుండా పోతుందా వన్స్ మీరే షాంపును యూజ్ చేసి చూడండి ఇందులో కుంకుడుకాయ బాదం అనే ఇంగ్రీడియంట్స్ అనాది కాలం నుండి జుట్టును శుభ్రపరచుటకు ఉపయోగించే పదార్థాలే కాబట్టి జుట్టులో చుండ్రు తొలగించి పైగా బాగా స్ట్రాంగ్గా హెల్దీగా చేస్తాయి జుట్టు బాగా పెరగడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది గుడ్నెస్ ఆఫ్ ట్రెడిషన్ షాంపూ అంటే ఓన్లీ మీరా షాంపూ మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి జనరల్ స్టోర్లోనూ మీరా షాంపూ అవైలబుల్గా దొరుకుతుంది థ్యాంక్ యూ వన్ రివ్యూ ఓపెన్ యాక్సిస్ డిజిటల్ అకౌంట్ యాక్సిస్ బ్యాంక్కు నేరుగా వెళ్లకుండా ఆన్లైన్లోనే అకౌంట్ క్రియేట్ చేయడానికి మన ఫోన్లో అఫీషియల్ యాప్ నుండి యాక్సిస్ బ్యాంక్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి అందులో ముఖ్యంగా జీరో సేవింగ్ కోసం ఖాతాను తీసుకునేందుకు ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబర్ ఉంటే చాలు ఓటీపీ ఎంటర్ చేస్తే యాక్సిస్ బ్యాంక్లో ఖాతా ఓపెన్ అవుతుంది ఈజీ శాలరీ అకౌంట్ తెరుచుకోవడానికి మన ఆదాయాన్ని బట్టి ఖాతాను తీసుకోవచ్చు ఏటీఎం డెబిట్ కార్డు అండ్ చెక్ బుక్లు కూడా వస్తాయి అండ్ క్రెడిట్ కార్డ్ కోసం ఎక్కడికి వెళ్లకుండా మన ఫోన్లోనే తీసుకోవచ్చు అన్ని రకాల బ్యాంకులకు మనీ ట్రాన్స్ఫర్ చేసుకునేందుకు ఆన్లైన్ డిజిటల్ సర్వీస్కు మనీని పంపేందుకు అన్ని రకాల బెనిఫిట్స్ ఆఫర్స్ పొందేందుకు యాక్సిస్ బ్యాంకు అనుగుణంగా అనువైన షరతులు ఛార్జెస్ వర్తిస్తాయి థ్యాంక్ యూ హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇస్ ఇస్ జీవితం అంటేనే ఒక పోరాటం ప్రతి క్షణం ఒక గమనాహం అడుగడుగున ఆరాటం ఉండాలి ఆచితూచి అడుగు వేసేందుకు అనుకువ ఉండాలి అయోమయాన్ని దాటేందుకు అనుకువతో ఆలోచన ఉండాలి అనవసరమైన వాటిని ఆలోచించకుండా ఉండేందుకు నిగ్రహం ఉండాలి ఆ నిగ్రహం నుండే ఆత్మవిశ్వాసం వెలువడుతుంది ఆ ఆత్మవిశ్వాసం నుండే ధైర్యం ధారాళంగా మారి ప్రతి అనువనువు చేరి ప్రజ్వరిల్లుతుంది ప్రజ్వరిల్లిన ధైర్యంతోనే పది మంది ప్రశ్నలను ఎదుర్కొంటావు పది మంది ప్రశంసలకు ప్రేరణ అవుతావు అలాంటి ధైర్యాన్ని దాచిపెట్టక పట్టుదలతో అడుగడుగున అడుగు తడపడకుండా ఆరాటానికి అండగా ఉంచు నీ అనుకువలో అపశృతులు కలగకుండా ఆదర్శంగా నిలుపు నీ ఆలోచనలో సందేహాలను పక్కన పెట్టి మేధస్సును ముందు పెట్టు గుర్తుంచుకో నీ నిగ్రహానికి ఏ కారణం చేతనైనా ధైర్యాన్ని దూరం చెయ్యకు ఆత్మవిశ్వాసం అసంచలమైపోతుంది నువ్వు నిశ్చలంగా నిలబడిపోతావు అర్థం చేసుకో మిత్రమా ధైర్యాన్ని ఎప్పుడూ అంటిపెట్టుకో ధైర్యం తోడుంటే తొక్కే రాళ్ళన్నీ పూలవుతాయి కారు చీకట్లోనైనా నీ కంటి కిరణాలే వెలుగవుతాయి నీ జీవితాన్ని ధైర్యంతోనే కొనసాగించు ప్రతి క్షణాన్ని ఆస్వాదించు థ్యాంక్ యూ సో మచ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఒక రివ్యూ స్టాక్ మార్కెట్ అంటే తెలుసా ప్రపంచ దేశాలు స్టాక్ మార్కెట్ హవాలో పోటీ పడుతున్నాయి మన దేశంలో కూడా ఎప్పుడో స్టార్ట్ అయింది స్టాక్ మార్కెటింగ్ అయితే ఇంకా రాబోయే పది సంవత్సరాలలో ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్కు బాగా డిమాండ్ ఉండబోతుంది స్టాక్ మార్కెట్లో సంపాదించాలనుకుంటే ముందుగా దానికోసం ఒక డిమాల్ట్ అకౌంట్ కావాలి నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్నైతే పెట్టాను ఓపెన్ చేసి చూడండి త్రీగా ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు మీరైతే ముందుగా ఒక్క రూపాయిని కూడా పెట్టనవసరం లేదు జస్ట్ మీ ఆధార్ కార్డు పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే చాలు ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ అవుతుంది ఇన్వెస్ట్ చేయాలి ట్రేడింగ్ చేయాలి అనుకుంటే అన్నింటినీ పూర్తిగా చదువుకొని చేయండి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఇన్వెస్ట్ చేసిన ట్రేడింగ్ చేసిన మీ సంపాదనలో నుంచి కొంచెంతో స్టార్ట్ చేయండి సేఫ్ జోన్లోనే ఉండండి వన్ రివ్యూ ఇల్లు లేని వాళ్ళు ఉంటారు కానీ పొయ్యి లేని కుటుంబం ఉండదు కుటుంబం అంతా తినడానికి రోజు వంటకాలు చేస్తూనే ఉండాలి మంచిగా తినాలి మంచిగా ఉండాలి అంటే వంటలకు వాడే నూనె ది బెస్ట్గా ఉండాలి ఇండియాస్ బెస్ట్ నెంబర్ వన్ ఆయిల్ ఫ్రీడమ్ సెండ్ ఫ్లవర్ ఆయిల్ ఈ ఆయిల్లో ఏడిఈ పోషకలు పోషక విలువలు ఉండడంతో చేసే వంటకాలు రుచికి రుచిగాను ఆరోగ్యానికి ఆరోగ్యంగాను ఉంటాయి తక్కువ నూనెతో ఎక్కువ వంటకాలు చేసుకోవచ్చు ఇది పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లలో కాదు చిన్న చిన్న కిరాణా దుకాణలో కూడా అవైలబుల్గా దొరుకుతాయి హాఫ్ కేజీ కేజీ ప్యాకెట్లు రెండు మూడు ఐదు లీటర్లు బాటిల్గాను మరియు పది లీటర్లు జారుగాను దొరుకుతాయి పది లీటర్ల జారును మాత్రం తిరిగి ఉపయోగించుకోవచ్చు తెలుసా ఫ్రీడంలో నువ్వుల నూనెతో పాటు పల్లె నూనె కూడా అవైలబుల్గా దొరుకుతుంది ప్రమోషన్ పల్లె నుండి పట్టణం దాకా నిద్ర లేచిన కానుండి దాకా పాలను పాల ఉత్పత్తులను వాడుతూనే ఉన్నాం పాల ప్యాకెట్ల రూపంలో ఆ పాలలో ప్యూరిటీ ఉందో లేదో కూడా తెలియదు ఆరోగ్యాన్ని పణంగా పెట్టి కూడా వాడుతూనే ఉన్నాం అయితే మా పాలలో ప్యూరిటీ ఉందో లేదో మీరే స్వయంగా టెస్ట్ చేసుకోండి అంటూ పాల ప్యాకెట్తో పాటు టెస్టింగ్ కిట్ని కూడా పంపిస్తూ సవాల్ చేస్తున్నారు ఓ మిల్క్ ప్రోడక్ట్ కంపెనీ వాళ్ళు అదేదో కాదు కంట్రీ డిలైట్ మిల్క్ కంపెనీ నిజంగానే స్వచ్ఛతకు స్వచ్ఛత నాణ్యతకు నాణ్యత ఆరోగ్యానికి ఆరోగ్యం కమ్మనైన కంట్రీ డిలైట్ పాలు ఈ స్వచ్ఛమైన గేదె పాలు ఈ పాలు అక్కడ ఇక్కడ లభించవు ఇవి కేవలం కంట్రీ డిలైట్ యాప్ నుండి ఆర్డర్ చేసుకోవాలి సాయంత్రం ఆర్డర్ చేస్తే ఉదయం కల్లా కళ్ళ ముందు ఉంటాయి కంట్రీ డిలేట్ మిల్క్ మీకు ఆరోగ్యం కావాలంటే యాప్ను డౌన్లోడ్ చేసి ఆర్డర్ చేసుకోండి వన్ రివ్యూ మీషో మీషో మనందరి మీ షో ఆన్లైన్ షాపింగ్ ఈ ఆన్లైన్ షాపింగ్లో ముఖ్యంగా మనం నిత్యం వాడే ఇంటి సామాగ్రి మొదలు అందరు ధరించే వస్త్రాలంకారాల సామాగ్రి లేటెస్ట్ డిజైన్లతో రకరకాల ఆకర్షణీయమైన ప్రోడక్టులు ఫోన్లో చూసుకొని నచ్చినవి ఎంచుకొని ఆర్డర్ చేస్తే మన ఇంటికి ముందుకే వస్తుంది క్యాష్ ఆన్ డెలివరీ ఎంచుకున్న ప్రోడక్ట్ నచ్చకపోతే రిటర్న్ పెట్టుకున్న సౌలభ్యం ఉంది నేరుగా షాపింగ్ చేయలేని వాళ్ళు అలాగే నచ్చిన ప్రోడక్ట్లు ఒకే చోట ఉండి ఎంచుకునే వాళ్ళకు ఇది సరి అయిన ఆన్లైన్ షాపింగ్ ఇదే మన మీషో ప్రతి ప్రోడక్ట్ పైన రివ్యూలు కనబడతాయి ఈ మీషో యాప్ ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి ఇది ఫోన్లో ఉంటే మన ఇంట్లో మనం అనుకున్న వస్తువులు మనతో ఉన్నట్టే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు మనకు ఇష్టమైనవన్నీ ఇది మీషో ఇది మనందరి షో ఆన్లైన్ షాపింగ్ వన్ ప్రమోషన్ మనం ఎన్నో కథలు చదువుతూ ఉంటాం కానీ చదవడం కన్నా ఆ కథలను వింటుంటే మనకు చాలా బాగా అర్థమవుతాయి అందులో లీనమైపోతాం దీనికోసం ఇండియాలోనే నెంబర్ వన్ యాప్ కుక్కు ఎఫ్ఎం ఇందులో కొన్ని వందల స్టోరీస్ ఆడియోలో అండ్ బుక్ రూపంలో దొరుకుతున్నాయి కాబట్టి మీకు కథలు వినాలనుకునేవారు ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి మరోసారి చెప్తున్నా కుక్కు ఎఫ్ఎం హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ టుడే మీకోసం జీవితం అంటే గోల్స్ అచీవ్స్ అంబిషన్స్తో పాటు మిక్కిలి గుర్తుంచుకోవాల్సిన విషయం మరొకటి ఉంది అదే ఆరోగ్యం ఆరోగ్యం అంటే శరీరంలో ఏ రోగాలు లేకుండాటే కాదు మనసులో కూడా ఏ మలినాలు లేకుండా ఉండాలి అలాంటి ఆరోగ్యం కావాలంటే కాళ్ళకు నడక కండ్లకు నిద్ర కాళ్ళ నడకతోనే శరీరాన్ని చెలించేలా చేయాలి కండ్ల నిద్రతోనే మనసును స్థిరత్వంగా మలచాలి శరీరం చెలిస్తేనే ఆరోగ్యం వరిస్తుంది మనసు స్థిరంగా ఉంటేనే మంచి ఆనందం వెలువడుతుంది ఆరోగ్యం కావాలంటే యాటిట్యూడ్ ఉండాలి మంచి ఆరోగ్యం మనవశం కావాలంటే అందరితో కలిసిమెలిసి ఉండాలి అంతకు మించి మితంగా తినాలి అమితంగా శ్రమించాలి అనవసరమైన ఒత్తిడి వద్దు అత్యంత నిద్రే ముద్దు అట్నైతేనే నీ గోలు అచీవ్స్ యాంబిషన్స్ చేరాక నువ్వు ఆస్వాదించగలవు మరొక కోణంలో చెప్పాలంటే ఆరోగ్యం లేకున్నా అచీవ్స్ అన్నీ వ్యర్థమే అందుకే ఆరోగ్యాన్ని ను బ్యాలెన్స్ చేస్తూ ముందుకు సాగు అప్పుడున్న కాలానికి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు ఇప్పుడున్న భాగ్యవంతుడు ఆరోగ్యమే మహా అపార బాండాగారం అంటుండు ఆరోగ్యవంతులారా అనారోగ్య రోగులారా సమయాన్ని పాటిస్తూ సరి ఆహారాన్ని సరి వ్యాయామాన్ని సరియైన నిద్రను మీ మీ టైం టేబుల్లో సెట్ చేసుకోండి ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకోండి కూడబెట్టిన కోట్లైనా కుమ్మరించినా వెనుతిరిగి రాదు దయచేసి ప్రతిరోజును పరిశుభ్రంగా పాటిస్తాం ప్రతి అలవాట్లో ఆరోగ్యాన్ని ఆహ్వానిద్దాం థ్యాంక్ యూ సో మచ్ ఫ్రెండ్స్ చేతిలో ఫోను ఖాతాలో డబ్బులు ఉంటే చాలు వితిన్ సెకండ్లలో ఎవరికి డబ్బులు పంపాలో వారి ఖాతాలకు నేరుగా డబ్బులు చేరుతాయి ఫోన్ రీఛార్జ్లు కానీ కరెంటు బిల్లులు కానీ క్రెడిట్ కార్డు బిల్లులు కానీ పర్సనల్ లోన్స్ గోల్డ్ లోన్స్ మ్యూచువల్ ఫండ్స్ అలాగే ఇన్సూరెన్స్ కార్ బైక్ హెల్త్ లైఫ్ వెల్త్ అలాగే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ముందుగానే ట్రావెల్ కోసం టికెట్ బుకింగ్స్ బస్ ట్రైన్ ఫ్లైట్ హోటల్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్కడికి వెళ్ళకుండానే ఇంట్లోనే ఉండి క్షణాలలో క్యాష్లెస్ రూపాన్ని పంపిస్తున్నాం అలాగే ఖాతాలోని క్యాష్ సేఫ్ కోసం సెక్యూర్ యూపీఐ పేమెంట్ యాప్ నుండి మనీని ట్రాన్స్ఫర్ చేసుకోండి మీ ఖాతాలోని మనీ సేఫ్గా ఉంచుకోండి సెక్యూర్ పేమెంట్ యాప్ చాలా చాలా సురక్షితమైనది ప్లేస్టోర్ నుంచి దీనిని ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు తెలుసా వన్ రివ్యూ బంధాల మధ్య అనుబంధాలు పెంపొందేందుకు కాస్త సమయాన్ని కేటాయించాలి ఆ సమయం సద్వినియోగం చేయడానికి ఆత్మీయతను పెంపొందించడానికి చక్కనైన నెస్కేఫీ సన్రైస్ కాఫీ ఈ కాఫీతోనే మనసులో పులకరింతలు మొదలై పలకరింపులు ఎక్కువ అవుతాయి థ్యాంక్ యూ నిస్కేఫీ సన్రైజ్ కాఫీ హాయ్ గైస్ వన్ రివ్యూ పసుపు చందన కలయికతో తయారైన సబ్బు చర్మాన్ని సౌందర్యవంతంగాను నిగారింపుగాను రోజంతా ఫ్రెష్ ఫీల్ను అందిస్తుంది అదే సంతూర్ సబ్బు సంతూర్లోని ఇంగ్రీడియంట్స్ స్కిన్ని మాశ్చరైజింగ్గా చేస్తుంది సో సంతూర్ సబ్బు సామాన్యులకు అవైలబుల్గాను సరసమైన ధరల్లో అందుబాటులో ఉంది సో దిస్ వన్ బెస్ట్ సో సంతూర్ మరొక సీక్రెట్ శారీల మీద లేదంటే షర్ట్స్ మీద ఆయిల్ మర్కులు పడినప్పుడు ఈ సంతూర్ సబ్బును అక్కడ అప్లై చేసి పిండేయండి ఆయిల్ మరకలు త్వరగా పోతాయి థ్యాంక్ యూ సో మచ్ ఈ చిట్కాను ఉపయోగించుకోగలరని కోరుతున్నాను హాయ్ పప్పా హాయ్ చిన్ని ఇప్పుడే రావడం ఊళ్ళో నుంచి అందరూ బాగున్నారా ఆ పప్పా హా కొలతోటి విసుకించుకు పప్ప కొంచెం జర్నీ చేసి వచ్చానుగా ఒళ్ళంతా బగబగా ఉంటుంది అవునారా ఇక్కడికి రా ఈ రూమ్లో కూర్చో ఏంటి పప్ప కొత్త ఏసీయా ఇంత కూల్గా ఉంది సరే కానీ పప్ప కొన్ని వాటర్ తీసుకురావా అరే కొత్త బాటిల్ అప్పపా ఫ్రిడ్జ్ కూడానా ఏంది కిచెన్ కూడా కొత్త వస్తువులతో మెరుస్తుంది ఏంటి సంగతి పిన్ని వాళ్ళ ఇంటికి తెచ్చారా కాదురా ఫ్లిప్కార్ట్ నుంచి బుక్ చేసాం నేను పిన్ని కలిసి ఆన్లైన్లో బుక్ చేస్తే వస్తువులు నాణ్యంగా ఉంటాయా వారంటీ ఉంటుందా తల్లి హా ఫ్లిప్కార్ట్లోని వస్తువులు నాణ్యంగానే ఉంటాయి ఫ్లిప్కార్ట్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ ఆన్లైన్ షాపింగ్ ఇన్ ఇండియా పిన్ని గ్యాస్ లైటర్ కానుంచి మొదలు పెడితే ఇంట్లోని ప్రతి వస్తువు ఈ ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేసింది అంతేకాదమ్మా బిగ్గెస్ట్ ఆఫర్లు ఏమైనా వస్తే ముందే తెలుసుకోవడానికి ఫ్లిప్కార్ట్ ప్రైమ్ను తీసుకుంది అది ఒక రోజు ముందే నోటిఫికేషన్ వస్తుంది అప్పుడు మనకి ఇష్టమైన వస్తువులను బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్ క్యాష్ అయితే క్యాష్ బ్యాక్ అలాగే కాయిన్స్ సంపాదించుకోవచ్చు టైమ్స్ అయితే రీఛార్జ్ చేసుకున్నప్పుడు కానీ ఏదైనా వస్తువులు తీసుకున్నప్పుడు కానీ ఉపయోగించుకోవచ్చు డిస్కౌంట్ పొందవచ్చు ఇలా చాలా ఆఫర్లు ఫ్లిప్కార్ట్లో మాత్రమే అయితే నాన్నగారి కోసం ఫోన్ బుక్ చేద్దామా తల్లి హా నీ ఫోన్లో ఫ్లిప్కార్ట్ యాప్ను డౌన్లోడ్ చేసుకో నీకేం కావాలో ఆర్డర్ పెట్టేసుకో అంతే ఖచ్చితమైన టైంకు ఇంటి ముందుకే వచ్చేస్తుంది నీకు నచ్చకపోతే రిటర్న్ పెట్టే అవకాశాలు ఉన్నాయి మీకు విషయం తెలుసా పప్ప నేను ఇప్పుడు ఫోన్ కొనడానికే వచ్చాను కానీ నా ఫోన్లోనే ఫ్లిప్కార్ట్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని నాన్నగారి కోసం ఫోన్ బుక్ చేసి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను థ్యాంక్ యూ పప్పా వన్ రివ్యూ సహజంగా ప్రకృతి నుండి మన కోసం దొరికే ముఖ్యమైన వాటిలో పండ్లు ఒకటి ఆ పండ్లలో రారాజు మామిడి పండు మామిడి పండు ఇష్టపడిన వాళ్ళు ఆల్మోస్ట్ ఎవరు ఉండరు ఇది కాలంలో మాత్రమే లభిస్తుంది ఈ మామిడి కోసం సంవత్సరం అంతా ఎదురు చూడాలి ఇప్పుడు ఆ అవసరం లేదు ఆల్ టైం అవైలబుల్గా దొరికే మామిడి పండే మాజా ఇది అందరి ఇళ్ళల్లో అల్పాహార విందుగా మారిపోయింది మాజా